హాయ్ అండి, విజయలక్ష్మి అల్యూమినియం కబోర్డ్స్ మన ఛానల్ చూడండి. ఈ సైట్ వచ్చి మచిలీపట్నం అంటారు, బందర్ అని కూడా అంటారండి. అక్కడ చేసామండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది వచ్చేసరికి స్లైడింగ్ ఇచ్చామండి. మాస్టర్ బెడ్రూము 3 ట్రాక్ వచ్చింది, 3 డోర్స్ అండి. ఇది మౌల్డింగ్ వర్క్ అండి, ప్రొఫైల్ కాదు. అక్కడ విండో దగ్గర కింద బాక్స్ సపరేట్గా మనం చేయడం జరిగింది. ఫ్యాన్లింగ్ వర్క్ కూడానండి, డైరెక్ట్ మన వాల్ కనిపించకుండా ప్యానలింగ్ వర్క్ కూడా చేయడం జరిగిందండి. అక్కడ వాల్ కనిపించకుండా చేసిన కబోర్డ్ దగ్గర అంతా కూడా కింద స్లైడింగ్ ఇచ్చి ఆ బిట్ అలాగే 2 డోర్స్ ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగిందండి. పైన అంతా కూడా లిఫ్టింగ్ ఇచ్చామండి, ఓపెన్ డోర్లు అయితే కాదండి. ఇది మచిలీపట్నం దగ్గర, మచిలీపట్నం బందరు ఒకటేనండి, అక్కడ చేసామండి సైట్ ఇది. పైన అంతా కూడా లిఫ్టింగ్ ఇవ్వడం జరిగింది. ఓకేనండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్ కానీ. ఇది నైట్ తీసాం సార్. ఇది ఈ వీడియో ఏంటంటే కొంచెం నైట్ తీయడం వల్ల మనకి అంత క్లారిటీగా రాలేదు. అక్కడ కొంచెం వైర్ మచ్చలు అవి కూడా కొంచెం వచ్చింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూము. ఆ బెడ్రూమ్కి ఒక కలరు, ఈ బెడ్రూమ్కి ఒక కలర్ ఇచ్చాము. ఇది 2 ట్రాక్ వచ్చిందండి. ఇది 2 ట్రాక్ అండి. ఇది చూడండి, మన ఫ్రేమ్ కూడా ఎక్కడ కూడా మనం అల్యూమినియం ఛానల్ అనేది కనిపించకుండా మనం డోర్కి ఏ కలర్ అయితే వాడామో అదే కలర్ అనేది మనం షీట్ వస్తుంది. అక్కడ కూడా same children bedroom, master bedroom లాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా 2 డోర్లు ఇవ్వడం జరిగింది. పైన కూడా సేమ్ అలాగే లిఫ్టింగ్ ఇచ్చామండి. ఇది కూడా వాల్కి ఫ్యాన్లింగ్ జరిగిందండి. ఎక్కడ మనం ఎక్కడ కనిపించదండి మనకు వాల్ అనేది. ఇది లిఫ్టింగ్ ఇచ్చాము. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి వర్క్ అయితే కనుక. ఇది మనం ఏమంటారు, మనం వుడ్ వర్క్ చేయించుకున్న లుక్కే వస్తుందండి. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి సౌండ్స్ రావు. సేమ్ వుడ్ వర్క్ చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో దానికన్నా మౌల్డింగ్ వర్క్ బాగుంటుందండి. చూడండి మౌల్డింగ్ ఎలా జరిగింది అనేది. ఫ్రంట్ షీట్ సైడ్ గోడి కూడా అదే డిజైన్ అనేది తిరుగుతుందండి షీట్ అనేది. బ్యాక్ సైడ్ వైట్ షీట్ వస్తుంది, ఫ్రంట్ మీకు నచ్చిన కలర్ అనేది మౌల్డింగ్ జరుగుతుందండి. ఇది స్లైడింగ్ ఇచ్చామండి 2 బెడ్రూమ్లు. ఇక్కడ స్టడీ టేబుల్ కూడా చేయడం జరిగిందండి. ఫోల్డింగ్ స్టాండ్ మనకు అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు, లేనప్పుడు క్లోజ్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా మనకు అడ్డు ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు. మనకు అవసరం వచ్చినప్పుడు ఓపెన్ చేసుకుని వాడుకోవచ్చండి. 2 బెడ్రూమ్లండి. ఇది కిచెన్ అయితే సింగిల్ కలర్ అండి. చాలా బాగుంటే చాలా బాగా వచ్చిందండి. హ్యాండిల్స్ చూడండి, ప్రొఫైల్ హ్యాండిల్స్ వాడామండి. ఇవి బాస్కెట్లు, టాండమ్ బాస్కెట్లు అండి. ఇది కట్లరీ, మొత్తం అన్నీ కూడా టాండమ్ బాస్కెట్లు, 6 బాస్కెట్లు వాడామండి. గ్రిల్ బాస్కెట్లు అయితే కాదండి, టాండమ్ సాఫ్ట్ క్లోజెస్ సిస్టమ్. చాలా బాగుంటుందండి వర్క్.
చూడండి, మన ఫ్రేమ్ కూడా ఏ విధంగా అంటించామో. అక్కడ గ్యాస్ బండ్ పెట్టుకునే ప్లేస్ అండి అది. గ్యాస్ బండ్ పెట్టుకోవడానికి అక్కడ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. హ్యాండిల్స్ అంతా కూడా ప్రొఫైల్ సెక్షన్ వాడామండి. ప్రొఫైల్ హ్యాండిల్స్ అంటారు, న్యూ మోడల్ అది. అక్కడ చిన్నది ఒక బాక్స్ చేసామండి. ఏదైనా స్టోరేజ్ స్టవ్ దగ్గరగా ఉన్నప్పుడు మనం ఏదైనా స్టోరేజ్ పెట్టుకోవడానికి. గ్లాస్ ఎందుకు ఇవ్వలేదంటే అక్కడ కొంచెం జిడ్డు అది అంటుకుంటుందని చెప్పేసి గ్లాస్ ఇవ్వలేదు. కింద అంతా కూడా ఓపెన్ డోర్లు ఇచ్చామండి. పైన కింద కూడా మొత్తం 3 స్టెప్ల కింద ఉంటుందండి. కిచెన్ చాలా పెద్దది. అదిగోండి, లోపల వైట్ వస్తుంది. ఫ్రంట్ మీకు నచ్చిన కలర్, సైడ్ గోడి కూడా మోల్డింగ్ జరుగుతుంది. ఇక్కడ పూజా గదికి చిన్నది కిచెన్లోనే ఇవ్వడం జరిగిందండి. అంటే మనం బాక్స్ అయితే చేసింది కాదండి, ఇది ఫ్యాన్లింగ్ చేసాము సైడు. ఎక్కువగా వర్క్ చేయడానికి లేదండి ఇది, ఎందుకంటే సిమెంటు బల్లలతో చేపించేసుకున్నారు సార్ వాళ్ళు. కింద ఓపెన్ డోర్లు అవి ఇవ్వడానికి అది ఎక్కడ లేదు, అందుకనే స్లైడింగ్ అది రన్నింగ్ అనేది ఇవ్వమన్నారు. వాళ్ళు చెప్పినట్టుగానే మనం చేయడం జరిగింది. ఎక్కువ వర్క్ చేయడానికి లేదండి, దానివల్ల కొంచెం మనకి అంతవరకే వచ్చిందండి వర్క్. అది సిఎన్సి కొంచెం పెద్దగా చేయడానికి వర్క్ లేదు, సిఎన్సి ఇచ్చాము. అక్కడ మౌల్డింగ్ ఆ విధంగా జరుగుతుందండి. వైట్ గ్రానైట్ ఇచ్చాము ఈ ప్లేస్లో. ఇది రన్నింగ్ ఇచ్చామండి. రన్నింగ్ మొత్తం టోటల్ అంతా ఆ మధ్యలో బిట్ అంతా కూడా రన్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి అడ్డు ఉండదండి మనకి. అలాగని చెప్పేసి సౌండ్స్ రావడం కానీ డిస్టర్బెన్స్ కానీ కూడా ఉండదు. ఆ బిట్ అంతా కూడా ఆ ఎల్ షేప్ రన్నింగ్ ఇచ్చాము, glass running, half inch lines అది. సైడ్ ఫ్యాన్లింగ్ కూడా చూడండి ఏ విధంగా వచ్చిందనేది. ఒక బాక్స్ లాగా అనేది మనం చేయడం జరిగిందండి. అదంతా కూడా సిమెంట్ బల్లలతో చేసిందేనండి టోటల్ అంతా కూడా. పైనంతా కూడా ఓపెన్ డోర్లు అండి. ఇదంతా కూడా టోటల్ కిచెన్ అండి, చాలా పెద్దది కిచెను. ఇవన్నీ కూడా ఓపెన్ డోర్లే. మొత్తం సింగిల్ కలరే వాడుకున్నారు సార్ వాళ్ళు, ఇదే కలర్ సెలెక్ట్ చేసుకున్నారు. మీకు ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటే అదే కలర్ మనం ఆర్డర్ పెట్టి తెప్పిస్తామండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కలర్ని బట్టి రేట్లు అనేది కూడా ఏమీ ఉండదు. ఒకటే కలరు, మీరు ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. బెడ్రూమ్స్ కానీ, హాల్కి కానీ, కిచెన్కి కానీ, హాల్కి కానీ ఎక్కడైనా మీరు వేరు వేరే కలర్లు సెలెక్ట్ చేసుకొని క్యాట్లాగ్ ఉంటుంది, దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదండి. కిచెన్ ఈ విధంగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి. హాలు కూడా చాలా బాగుంటుందండి ఇది. హాల్లో ఇలాంటి బిట్లు 3 ఉంటాయండి. ఇవి కూడా రన్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఫ్యాన్లింగ్ వర్కే, మన బాక్స్లో అయితే చేసినవి కాదండి. ఇవి బాక్స్ వర్క్ లాగే మనం చేసినట్టుగానే ఉంటుంది. సైడ్ ఫ్యాన్లింగ్ చేయడం వల్ల ఒక బాక్స్లో వస్తుంది లుక్ అంతా కూడా. పైన అలా టోపీలాగా ఇచ్చి స్పాట్ లైట్లు ఇచ్చాము.
అదొక బిట్టు, ఇదొక బిట్ అండి. చాలా బాగా వచ్చిందండి. అలా పైన మనం స్పాట్ లైట్లు ఇచ్చి లోపల పెట్టిన ఐటమ్ నీట్గా కనిపించడానికి ఆ విధంగా చేయడం జరిగిందండి. సైడ్ ఫ్యాన్లింగ్ ఇచ్చి అవతలది ఇంకా చాలా పెద్దదండి అది. అది మూడు రెండాట్ల కన్నా కొంచెం పెద్ద సైజు వచ్చింది. చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. ఇది బందర్లో చేసామండి. మచిలీపట్నం అంటారు, బందర్ అంటారు, అక్కడ జరిగిందండి వర్క్. చాలా బాగా చేయించుకున్నారు సార్ వాళ్ళు. ఈ విధంగా 3 బిట్లు స్లైడింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలా స్పాట్ లైట్లు ఇచ్చి 3 బిట్లు అలా చేయడం జరిగిందండి. ఇది హాల్ అంటే చాలా పెద్దది హాలు. అలా 3 చేసామండి. అవంతా కూడా సిమెంట్ బల్లలతో చేయించుకున్నదే. దానికి మన ఫ్యాన్లింగ్ వర్క్ లాగా బాక్స్ వర్క్లా చేసాం. అది లుక్ రావడం కోసం. ఫ్రేమ్ వర్క్ అయితే అంత లుక్ రాదండి అది. ఇది టీవీ యూనిట్ కమ్ పార్టీషన్ అండి, రెండు మధ్యలో వచ్చిందండి. చాలా అంటే చాలా హైలైట్గా వచ్చిందండి ఇది అయితే కనుక. కింద ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగిందండి. అది బాక్స్ వర్క్ మొత్తం అంతా కూడా అక్కడ ఏమి చేసింది అయితే లేదు. కింద ర్యాప్టర్స్ ఇచ్చి ఆ కింద కనిపించేది ర్యాప్టర్స్ అండి, పీవీసీ ర్యాప్టర్స్. ఆ పైన కూడా పీవీసీ ర్యాప్టర్సే. ఇక్కడ ఫ్యాన్లింగ్ టీవీ యూనిట్, అది టీవీ పెట్టుకునే ఫ్యాన్లింగ్ అది. చుట్టూ ప్రొఫైల్ లైట్ ఇచ్చి స్పాట్ లైట్లు ఇచ్చి దానిపైన సిఎన్సి కటింగ్ ఇచ్చి ఆ విధంగా చేయడం జరిగిందండి. చాలా బాగా వచ్చిందండి. నైట్ తీసామంటే తీయడం వల్ల అంతగా మనకి కనిపించట్లేదు. ఇది డే టైం అయితే చాలా బాగుంది. వర్క్ అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయింది, దానివల్ల మనకి అంత క్లారిటీగా మనకి కనిపించట్లేదు. పైన ఇలా మళ్ళీ రైట్ సైడ్ పార్టీషన్ అండి. అది రెండు హాల్ అండి. ఇదేమో హౌస్కి సంబంధించిన హాలు లోపల వైపు, అటువైపు కూడా హాల్ వచ్చిందండి. అది చూపిస్తాను చూడండి. సారాల్లో మన ఛానల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నారు ఈ మోడలు, నాకు ఏదో ఈ విధంగా కావాలని చెప్పేసి. అక్కడ పిల్లర్స్ ఇచ్చి మధ్యలో వైట్ బాక్సులు ఇచ్చి అలా డివైడ్ చేయడం జరిగిందండి. చాలా బాగా వచ్చిందండి. TV unit cum partition 2 in 1. ఇది బయట సైడ్ అండి. ఇది ఇప్పుడు లోపల వైపు చూసాము, ఇది బయట సైడ్ అనమాట అండి. హాల్ బయట సైడ్కి వస్తుంది, డబల్ హాలు. ఇది సారాలు ఏంటంటే ఇది చేస్తారండి, ఏమంటారు వీడియోస్, గ్రాఫీ వీడియోస్ క్యాటలాగ్లు అవి చేస్తారండి సారాళ్ళు. దానికి సంబంధించి ఇటువైపు ఆఫీస్ కింద పెట్టుకోవడానికి పెట్టుకున్నారండి. నాకు డబుల్ పార్టీషన్ కావాలని. ఈ ప్లేస్ దేనికి ఉంచామంటే అక్కడ బుద్ధుడి విగ్రహం ఏదో ప్లాన్ చేసుకున్నారు సార్ వాళ్ళు. ఆ విధంగా రావడం కోసం 2 in 1 double partition కింద చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. మేము ఎక్కడికైనా వచ్చి చేస్తాము వర్క్. మీరు చూడండి, ప్రతి వీడియో చెక్ చేయండి. మౌల్డింగ్ వర్క్ చేస్తాము, ప్రొఫైల్ చేస్తాము. మేము ఎక్కడికైనా వచ్చి చేస్తామండి. కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ ఇస్తాను. మీ ఫ్యామిలీలో ఎవరికైనా అవసరం అయితే కాల్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వర్క్ అయితే కనుక ఎక్కడికైనా వచ్చి చేస్తాము. సైట్లో చేసే వర్క్ అండి, మీ కళ్ళ ముందే మీకు నచ్చినట్టుగా చేయడం జరుగుతుంది. ఓకేనండి, చూడండి ఎలా వచ్చిందనేది వర్క్.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనండి, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.